నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో ఆదివారం నాడు శివాలయం దగ్గర వికాస్ ప్రైమరీ స్కూల్ నందు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎస్ఎస్ఎం డెంటల్ వైద్యశాల ఆధ్వర్యంలో ఉచిత గుండె మరియు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుందని, మండలంలోని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, పేద ప్రజల కొరకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని, పేద ప్రజలకు ఇది మంచి అవకాశమని డాక్టర్ షేక్ మియా తెలిపారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ షేక్ మియా, ఎస్ఎస్ఎం దంత వైద్యశాల ఎమ్మిగనూరు. ఎస్ఎస్ఎం దంత వైద్యశాల ఎమ్మిగనూరు వారి ఆధ్వర్యంలో శ్రీ చక్ర హాస్పిటల్ కర్నూలు వారిచే గోనెగండ్ల గ్రామంలో ఉచితముగా గుండె మరియు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయబడినది. ఈ వైద్య శిబిరం గోనెగండ్ల గ్రామంలోని శివాలయం ఎదురుగా ఉన్న స్కూల్లో ఆదివారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఏర్పాటు చేయడం జరిగినది. ఇందులో గుండెకు సంబంధించిన టూడీ ఎకో, ఈసీజీ, షుగర్ మరియు కంటి వైద్య పరీక్షలు, దంత వైద్య పరీక్షలు ఉచితముగా చేయబడును. వీటికి సంబంధించిన ఏ రకమైన ట్రీట్మెంట్ అయినా కర్నూలు శ్రీ చక్ర హాస్పిటల్లో ఉచితముగా ఆరోగ్యశ్రీ ద్వారా లేదా ఈహెచ్ఎస్ ద్వారా ఉచితముగా చేయబడును. ఈ అవకాశాన్ని గోనెగండ్ల పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగాన్ని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ అవకాశాన్ని పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మనవి చేసుకుంటున్నాను. నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.